పార్టీలకు అతీతంగా తిరంగా యాత్ర రేపటి నుంచి నిర్వహిస్తున్నట్లు బీజేపీ అధికార ప్రతినిధి సుభాష్ తెలిపారు. రేపు ట్యాంక్ బండ్ పైనున్న అంబేద్కర్ విగ్రహం నుంచి స్వామి వివేకానంద విగ్రహం వరకు తిరంగా ర్యాలీ జరుగుతుందన్నారు. భారీగా బీజేపీ శ్రేణులు, నేతలు తరలి రానున్నారని, ఈ ర్యాలీలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడికి ప్రతిగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాక్కు గట్టి హెచ్చరిక అన్నారు. ఆపరేషన్ విజయవంతం చేయడంలో సాయుధ దళాల పాత్ర ప్రశంసనీయమన్నారు. సాయుధ దళాలకు సంఘీభావంగానే ఈ తిరంగా యాత్ర చేపట్టినట్లు సుభాష్ తెలిపారు.
ఈ యొక్క తిరంగా యాత్రలో పార్టీలకు అతీతంగా ఈ యొక్క సమాజంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి సిటిజన్స్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ అనే బ్యానర్ పైన మన భారతదేశ సార్వభౌమాన్ని మనం రక్షణగా ఉన్న రక్షణ కవచంగా ఉన్న మన జవాన్లకు సెల్యూటుగా వారికి కొంతమంది చనిపోయిన వారికి నివాళులు అర్పించాలని చెప్పి ఈ యొక్క తిరంగా యాత్ర ముఖ్య ఉద్దేశం. మరి అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు, ఇది దేశ సార్వభౌమానికి, దేశ భద్రతకు, మన ఆర్మీ జవాన్లకు, ముఖ్యంగా ఈ కంబైన్డ్ ఆర్మ్ ఫోర్సెస్కు ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసిన వాళ్ళందరినీ కూడా మరి వారికి సెల్యూట్ పెడుతూ.